హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు నాటి పెండింగ్ డిఏ డిఆర్ ఎరియర్స్ అలాగే పిఆర్సీ పెండింగ్ బిల్లుల స చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక డిఏ బకాయిల విషయానికి వచ్చినట్లయితే జూలై రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. దాదాపుగా రెండు వందల పన్నెండు ప్లస్ మూడు డిఏలు ప్రకటించాల్సి ఉంది. వాటి అరియర్స్ కలుపుకొని రెండు వందల పైనే ఉంటాయి. సో ఈ ఈ లెక్కను చూసుకున్న ఒక్కొక్కరికి టూ టు ఎయిట్ ల్యాక్స్ వరకు బకాయి పడింది ప్రభుత్వము. ఇంకా జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా పెన్షనర్లకు పీఆర్సీ బకాయిలు అలాగే ఈ పదకొండో పీఆర్సీ ఎరియర్స్ని రెండు వేల ఇరవై నాలుగులో పది శాతము, ఇరవై ఐదులో ఇరవై శాతము ఈ విధంగా ఇరవై ఏడు నాటికి పూర్తిగా చెల్లించాలి. కానీ చెల్లించ చెల్లింపులు అయితే జరపలేదు. మరి ఏంటనేది చూద్దాము. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎదురు చూస్తున్నటువంటి వివిధ రకాల బకాయిల చెల్లింపులు, పెండింగ్ బిల్లులు ప్రస్తుత స్టేటస్ చూసుకున్నట్లయితే ఏపీజీఎల్ఐ క్లెయిమ్లో జాప్యం వంటి అనేక కీలక అంశాలపై మిత్రులు కొంతమంది కామెంట్ ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అయితే కోరడం జరిగింది. సో ఈ మేరకు వీటికి కొద్దిగా సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఏపీజీఎల్ఐ గురించి సమస్యలు ఏంటనే చూసినట్లయితే ఏపీజీఎల్ఐ క్లెయిమ్ చెల్లింపులలో జాప్యం అండి. సమస్య ఏంటంటే చాలామంది ఉద్యోగులు A P G L I loan part final final withdrawals కోసం దరఖాస్తు చేసుకుని సంబంధిత బిల్ నెంబర్లు కూడా జనరేట్ అయినప్పటికీ తమ బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమతో పాటు దరఖాస్తు చేసుకున్న కొందరికి చెల్లింపులు జరిగాయని తమకే ఎందుకు జాప్యమవుతుందని అయితే ప్రశ్నిస్తున్నారు. వాస్తవ పరిస్థితి: ఇటీవల కాలంలో ఏపీజీఎల్ఐకి సంబంధించి పార్ట్ ఫైనల్, ఫుల్ సెటిల్మెంట్ మరియు డెత్ క్లెయిమ్లు చాలా వరకు లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయిన మాట వాస్తవమే. కానీ ఈ జాప్యానికి కారణాలు ఏంటంటే, సో ఈ విషయంలో చెల్లింపు ఆలస్యం అవడానికి కొన్ని కారణాలు ఉండొచ్చండి. సాంకేతిక సమస్యలు, ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్ లేదా ట్రెజరీ స్థాయిలో ఏమైనా సాంకేతిక లోపాలు అయినా ఉండవచ్చు. లేదంటే బడ్జెట్ లభ్యత, నిర్దిష్ట హెడ్ ఆఫ్ అకౌంట్ కింద నిధుల విడుదల కొరత లేదా కేటాయింపులలో జాప్యం, ప్రాసెసింగ్ అవాంతరాలు, మీ నిర్దిష్ట బిల్లు ప్రాసెసింగ్లో ఏదైనా అదనపు వెరిఫికేషన్లు లేదా డాక్యుమెంటేషన్ సమస్యలు అయినా ఉండవచ్చు. ఇది చెల్లింపులకు ఆలస్యం అవడానికి, జాప్యానికి కారణమై ఉండొచ్చు.
సో తక్షణమే మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితమైన కారణం తెలుసుకోవడానికి మరియు సమస్య పరిష్కారం కోసం దయచేసి మీ సంబంధిత ఎస్టీఓ లేదా డిటిఓ గారిని వ్యక్తిగతంగా కాంటాక్ట్ అవ్వండి. మీ బిల్ నెంబర్తో పాటు మీ సమస్య గురించి వివరించి ప్రస్తుత స్టేటస్ గురించి అయితే ఆరా తీసి సమస్యను సాల్వ్ అయ్యేదానికైతే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసుకుంటే ఏపీజీఎల్ఐ సమస్య అనేది తొలగిపోవచ్చు. ఇక పెండింగ్ సరెండర్ లీవ్ ఎస్ఎల్ మరియు గ్రాట్యుటీ చెల్లింపులు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్, ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు అంతకంటే ముందు పాతవి, ఈ బకాయిలు మరియు పదవీ విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ ఎప్పుడు విడుదల అవుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుత స్టేటస్ ఈ చెల్లింపులు పూర్తిగా ప్రభుత్వం వద్ద నిధుల లభ్యతపై ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వ ఆర్థిక శాఖ ద్వారా నిధులు విడుదల చేసినప్పుడు మాత్రమే ఈ బిల్లులు చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని నిర్ణయించినప్పుడు ఈ బకాయిల చెల్లింపుపై అధికారిక ప్రకటన లేదా ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి నిర్దిష్ట తేదీ లేదా టైం లైన్ అనేది ఏమీ లేదు. సో ప్రభుత్వం నిర్ణయం అయితే ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రిటైర్ అయిన వారికి E Ls, half pay leaves encashment బిల్లులు తాజా అప్డేట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదవి విరమణ చేసిన ఉద్యోగుల earned leaves, half pay leaves encashment బిల్లుల పేమెంట్ స్టేటస్లో ఒక మార్పు అయితే గమనించబడింది. స్టేటస్లో మార్పు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఈ బిల్లుల స్టేటస్ వద్ద moved to C F M S two thousand twenty five అని అయితే చూపిస్తూ కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం కొత్త బిల్ నెంబర్లు జనరేట్ చేయబడింది. అంటే దీని అర్థము బిల్లు రద్దు కాలేదు, అవి కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రాసెస్ చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. ఇది సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో అంటే ఏప్రిల్లో జరిగే ప్రక్రియ. అయితే చెల్లింపులు మాత్రం నిధుల విడుదలపైన ఆధారపడి ఉంటాయి. నాలుగోది అరియర్ బిల్లుల సమర్పణ నిధి పోర్టల్. సానుకూల అంశం ఏంటంటే ఉద్యోగులకు రావాల్సిన వివిధ రకాల అరియర్ బిల్లులను, ఉదాహరణకు సరెండర్ లీవ్ సంబంధించిన వాటికి ట్రెజరీకి సమర్పించడానికి ఉపయోగించే నిధి పోర్టల్లో ప్రస్తుతం పనిచేస్తోంది. డీడీఓలు ఈ పోర్టల్ ద్వారా బిల్లులను విజయవంతంగా సబ్మిట్ చేసే చేయగలుగుతున్నారు. సో సబ్మిట్ అవ్వడం వేరు, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సబ్మిట్ అవ్వడం వేరు, చెల్లింపు జరగడం వేరు అనేది. ఇక ఇటీవల జమైన కొన్ని పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఇటీవల మనకు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు కా ఈ విధంగా వివిధ అంశాలకు సంబంధించి జమ అయ్యాయన్నమాట. అవి ఏంటంటే జీపీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్, కొన్ని ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి కొన్ని బకాయిలు, మినిమం టైమ్ స్కేల్ ఎంటీఎస్ ఉపాధ్యాయులకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులు అయితే జమ అయ్యాయి. ఇకపోతే డిఏడిఆర్ బకాయిల చెల్లింపు స్టేటస్ విషయానికి వచ్చినట్లయితే జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ బకాయిలు పద్దెనిమిది నెలలు ప్రభుత్వ హామీ పద్దెనిమిది నెలల బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ షెడ్యూల్ ప్రకారం మూడు విడతలు గడిచినా కూడా నేటికి నేటి వరకు ఒక్క విడత కూడా వీటికి సంబంధించి జమ చేయలేకపోయింది. అంటే జీవోలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం అయితే వాటిని చెల్లింపులు అయితే జరపలేదు. అలాగే జూలై రెండు వేల ఇరవై రెండు డిఏకి గాను పన్ పద్నాలుగు నెలల బకాయిలు అయితే ఉన్నాయి. ఇవి కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉంది. చెల్లింపులు చేస్తామని షెడ్యూల్ కూడా ఇచ్చారు. కానీ మొదటి విడత గడువు ముగిసి ముగిసిపోయినా కూడా ఈ చెల్లింపులు అయితే ఏవి కూడా జరగలేదు. ఇకపోతే డిఏ బకాయిల మొత్తం రెండు డిఏలకు సంబంధించి కూడా ప్రతి ఉద్యోగ పెన్షనర్కి లక్ష రూ లక్షల్లో బకాయిలు రావాల్సి ఉందన్నమాట. సో డిఏ డిఆర్ బకాయిలే సుమారుగా ప్రభుత్వం పైన సుమారు ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు అయితే భారం ఉందన్నమాట, చెల్లింపులు చేయవలసి ఉంది. ఇక పదకొండో పిఆర్సీ అరియర్స్ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా నాలుగు విడతల్లో రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, ఇరవై ఐదులో ఇరవై శాతం, ఇరవై ఆరులో ముప్పై, ఇరవై ఏడులో నలభై శాతం చెల్లింపులు చేస్తామని గత ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో ఒప్పందం కుదుర్చుకుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సిన పది పర్సెంట్ వాయిదా నేటికి అంటే రెండు వేల ఇరవై నాలుగు గడిచిపోయినా కూడా చెల్లించలేదు. భవిష్యత్తు చెల్లింపులపైన స్పష్టత లేదు. ఈ షెడ్యూల్ను ప్రభుత్వం పునఃసమీక్షించే అవకాశం ఉందని ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఇక పెన్షనర్ల పీఆర్సీ బకాయిల విషయానికి వచ్చినట్లయితే జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా పెన్షనర్లకు పీఆర్సీ బకాయిలు ఈ జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి నాలుగు సమాన వార్షిక వాయిదాల్లో అయితే చెల్లింపులు చేయాల్సి ఉంది. వాస్తవ పరిస్థితి జీవో విడుదలైనప్పటికీ ఇప్పటి వరకు ఒక్క విడత కూడా జమ కాలేదు. ఈ బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగ మరియు పెన్షన్ల ఆవేదన మరియు ఆశ. పై వివరాలను బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి బకాయిలు డిఏ, పిఆర్సీ, ఎస్ఎల్స్, గ్రాట్యుటీ మొదలైనవి భారీ మొత్తంలో పేరుకుపోయి ఉన్నాయని స్పష్టమవుతోంది. నెలవారీ జీతాలు, పెన్షన్లు కూడా కొన్నిసార్లు ఆలస్యం అవుతున్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ ఆర్థిక బకాయిలను చెల్లింపుల సమస్యలపై తక్షణమే దృష్టి సారించి ప్రాధాన్యత క్రమంలోనైనా కనీసం విడతల వారీగా అయినా బకాయిలు విడుదల చేసి తమకు ఆర్థిక ఉపశమనం కల్పించాలని ఉద్యోగులు, పెన్షనర్లు గట్టిగా కోరుకుంటున్నారు.